పిత్తంలో ఉండేటువంటి ఇంబ్యాలెన్స్ అంతా కూడా, అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కానీ, స్కిన్ ఎలర్జీస్ కానీ, ఇలాంటివన్నీ కూడా బ్లడ్లో ఉన్న దోషాలన్నీ, రక్తంలో ఉన్న దోషాలన్నీ విరేచన కర్మ ద్వారా బయటకు వచ్చేస్తాయి అనమాట. సో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి విరేచన కర్మ ప్లాన్ చేస్తే ఇమీడియట్గా వాళ్ళకి 1 వీక్లో రిజల్ట్ వచ్చేస్తుంది. ఇవాళ మొదలు పెడితే 1 వీక్లో వాళ్ళకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గిపోతుంది.
ఓకే.
సో నేనైతే విరేచన కర్మలో చాలా రీసెర్చ్ చాలా చేసేసాను. నా దగ్గర 1,00,000 మందికి పైన విరేచన కర్మ చేశాను నా ఇన్ని సంవత్సరాలు, 40 సంవత్సరాల ప్రాక్టీస్లో.
హ్మ్. ఓహ్!
అంటే వచ్చి చేయించుకున్న వాళ్ళే కూడా మళ్ళీ వచ్చి వాళ్ళే అడిగి చేయించుకుంటారు, అమ్మ మీ దగ్గర అప్పుడు చేశారు కదా నాకు అది బాగుంది, మళ్ళీ అదే చెయ్యండి అని అడిగి చేయించుకుంటారు.
ఓహ్!
సో అంత గుడ్ will ఉన్నటువంటి పంచకర్మ విరేచన కర్మ. అంటే ఈజీ కూడా అది.
ఓకే.
8 సంవత్సరాల నుంచి 80 ఏళ్ల వృద్ధుల వరకు కూడా చాలా ఈజీగా చేయొచ్చు.
హ్మ్. ఎవరైనా చేయించుకోవచ్చు. ఓకే.
అదేంటంటే మనం ఎన్ని విరేచనాలు అయితే వాళ్ళ శరీరం తట్టుకుంటుంది, వాళ్ళ ప్రాబ్లంకి ఎన్ని అవసరం అన్నీ సజెస్ట్ చేస్తాం. అన్నీ అయ్యేలాగా నేను గైడ్ చేస్తూ ఉంటాను వాళ్ళకి. ఆ రోజు నేను ఏ పనిలో ఉన్నా వాళ్ళకి ఫోన్ చేసి ఎన్ని అయినాయి, ఇప్పుడు ఎలా ఉంది, మ్యూకస్ పడిందా, ఎలా ఉంది, ఆకలేస్తుందా, తినకూడదు, ఇవన్నీ కూడా కంటిన్యూగా నేను ఫాలోఅప్ చేస్తాను.
హ్మ్.
దానివల్ల గాడ్స్ బ్లెస్సింగ్స్ ఆఫ్ భగవాన్ ధన్వంతరి అసలు మంచి సక్సెస్ఫుల్ స్టోరీస్ అన్నీ నా విరేచన కర్మలో ఉంటాయన్నమాట.
హ్మ్.
సో మాకు ఆయుర్వేదంలో అంటుంటారు, కొంతమంది వస్తి స్పెషలిస్ట్ నడుస్తూ ఉంటే వెనకాల నుంచి వస్తి పెట్టేస్తుంటారు వీళ్ళని. అలా నేను విరేచన కర్మలో బాగా ఇదనమాట.
ఓకే.
అది విరేచన కర్మ. నెక్స్ట్.